రూపాయలు ఫిక్స్డ్ అని ఒక జీవో కావాలి. దాన్ని 3 భాగాలకు ఇస్తావా, 2 భాగాలకు ఇస్తావా, ఎన్ని భాగాలుగా నీకు? అందుకనే 2700 ఒక భాగం, 7200 ఒక భాగం, 2800 ఒక భాగం. వాళ్ళు ఎన్ని భాగాలు ఇచ్చుకుంటే ఒకేసారి ఇస్తున్నారా లేదా, 2 రోజులు తేడాగానే. ఇదే మనకు కావాలి. కాబట్టి మిత్రులారా, ఈరోజు ఈ వేతనాలు సంబంధించినటువంటిది ఇప్పటి వరకు మనం సాధించినటువంటి విజయాలు ఒక భాగం. తొలగింపులకు సంబంధించి మీరు చూస్తే 2019 వరకు ఒక పద్ధతి ఉంది, 2019కి ముందు ఒక పద్ధతి ఉంది, 19 తర్వాత ఒక పద్ధతి ఉంది. అంతకుముందు ఏముండేది? సర్పంచ్ తనకి ఇష్టమైనటువంటి వాళ్ళని పెట్టుకునేవాడు, లేకుంటే తీసేసేవాడు. 2019లో మనం చలో విజయవాడ కార్యక్రమం, గ్రేడింగ్ విధానం జగన్మోహన్ రెడ్డి తెచ్చిన తర్వాత, మనం కొట్లాడిన తర్వాత, ఆ గ్రేడింగ్ విధానాన్ని తొలగించిన తర్వాత అక్కడ మనం సాధించిన ప్రధానమైనటువంటిది ఏంటంటే, గ్రేడింగ్ విధానాన్ని ఒక్కటే వెనక్కి కొట్టడం కాదు. మనం ఆ రోజు కార్తికేయ మిశ్రా గారు కమిషనర్గా ఉన్నారు. వారు చేసినటువంటి ఒక మంచి పని ఏంటంటే, నియామకాలకు సంబంధించి, ఆశా నియామకాలకు సంబంధించి DM&HOలో నోటీసు ఇవ్వాలి. DM&HO ప్రకటించాకే వాటిని ఫిలప్ చేయాలి అనేటటువంటిది ఆ రోజు ఇచ్చినటువంటి సర్క్యులర్. అంతకుముందు సర్పంచి తనకు నచ్చిన వాళ్ళు పెట్టుకునేవాళ్ళు, ఖాళీ పోస్ట్ అయితే అక్కడ పెట్టుకునేవాళ్ళు, చేసేవాళ్ళు. కానీ 2019 వచ్చేటప్పటికి, 2018 నాటికే మన మీద దాడి పెరిగింది, రాజకీయ దాడి. 2018లో ఎప్పుడైతే మనకి 3000 రూపాయలు ఫిక్స్డ్ గౌరవ వేతనం, 3000 ఫిక్స్డ్ పారితోషికం తెలుగుదేశం గవర్నమెంట్ ఆ రోజు నిర్ణయించిందో, ఆ రోజు నుంచి కష్టాలు పెరిగినాయి. అంటే జీతం వస్తే కష్టాలు పెరిగినాయి అనేది కాదు దీని అర్థం. ఎప్పుడైతే ఈ పద్ధతిలో నెలకి 6000 రూపాయలు మనకు రావడం బిగినైనాయో, రాజకీయ నాయకులు మొత్తం మన వైపు చూడటం మొదలెట్టారు. ఈమెను ఎట్లా పీకేయాలి, నేను ఎట్లా అందులో, ఇదే మొత్తం నడిచినటువంటి పరిస్థితి. అందుకనే 2019లో ఆ సర్క్యులర్ ఇచ్చారు. అప్పుడు సర్పంచ్ వాళ్ళ ఇష్టమైన వాళ్ళు పెట్టుకోవటానికి లేకుండా అయింది. కానీ DM&HO 4 నెలలకో 5 నెలలకో లేకపోతే సంవత్సరానికో ఖాళీ పోస్టులకు సంబంధించి నియామకాలు జరుపుకోండి అని ప్రకటించినప్పటికీ ఈ రోజు కూడా సర్పంచ్ శానిటేషన్ కమిటీ ఏదైతే ఉందో శానిటేషన్ కమిటీనే ఫైనల్. ఈ రోజు కూడా ఆ శానిటేషన్ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు ఎవరో మీ అందరూ తెలుసు. అయితే ఆ తర్వాత కూడా మనం ఫైట్ చేయడం మూలంగా వచ్చినటువంటిది ఏంటంటే, నివాస్ గారు కమిషనర్ గా ఉన్నప్పుడు ఇంకో సర్క్యులర్ ఇచ్చారు. ఏమిటా సర్క్యులర్ అంటే, ఆ విలేజ్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అంతకుముందు సర్పంచ్ సంతకం పెట్టాలి, ఒకళ్ళకే సంతకం పెడితే అతను ఆమెకే వచ్చేది జాబు, మిగిలిన వాళ్ళకి సంతకం కూడా పెట్టేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆ విలేజ్ లో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. 10 మంది అయినా 15 మంది అయినా ఖాళీ పోస్ట్ కి DM&HO గారు ప్రకటన చేశాక ఖాళీ పోస్ట్ కి అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకుంటే ఎవరికి ఇవ్వాలి? సర్పంచ్ ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకోవడానికి లేదు ఇప్పుడు. మనం చాలా మందికి ఈ విషయం తెలియదు. అంటే మరి సర్పంచ్కి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుంటారు కదా, మీకు తెలియకపోతే ఏం చేస్తారు ఇచ్చుకోక? కాబట్టి ఎవరికి ఇవ్వాలి?